om namah shivaya. ఎవరికి ఎటువంటి లింగ పూజ మంచిదో మనం శివరాత్రి సందర్భంగా తెలుసుకుందామా? చరలింగాలలో రసలింగం చాలా శ్రేష్టమైంది. రసలింగానికి పూజ చేస్తే వేద బ్రాహ్మణుల కోరికలన్నీ కూడా తీరుస్తుంది. బాణలింగం అనేటువంటిది మనకి నర్మదా నదిలో దొరుకుతూ ఉంటుంది. చిన్న రాయిగా ఉంటుంది, నల్లగా ఉంటుంది. ఈ బాణలింగాన్ని కనుక పూజ చేసినట్లయితే క్షత్రియులకు సామ్రాజ్యాన్ని ఇస్తుంది. బంగారు లింగంగా తయారు చేసి పూజ చేస్తే వైశ్యులకు గొప్ప సంపదనిస్తుంది. మంగళకరమైంది రాతిలింగం కూడాను. రాతిలింగాన్ని పూజ చేస్తే గొప్ప పవిత్రతని ఇస్తుంది. తమ వద్ద లింగం లేని ఎడల కూడా భక్తుడు ఇతరుల లింగానికి పూజ చేసుకోవచ్చు. నేను లింగార్చన చేస్తున్నాను కానీ లింగం తెచ్చుకోలేదు అని చెప్పేసి ఇంకోళ్ళ లింగానికి కూడా ఆయన పూజ చేసుకోవచ్చు. కలియుగంలో మాత్రం పార్థివ లింగోపాసన అత్యంత శ్రేష్టంగా మనకు చెప్తారు. అందుకే మనం అద్వితీయమైనటువంటి కార్తీక మాసంలో సహస్రలింగార్చన అని చెప్పేసి మట్టి లింగాలతో సహస్రలింగాలు చేసి పూజించేటువంటి సంప్రదాయం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా పాదరసలింగం ఎవరైతే పూజ చేస్తారో వారికి మహదైశ్వర్యం వస్తుంది. స్ఫటికలింగంతో పూజ చేస్తే మానసిక శాంతి కలిగి తీరుతుంది అని చెప్పేసి శాస్త్రం. ఏమండి, మరి స్త్రీలు లింగ పూజ చేయకూడదా, చేయవచ్చా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. స్త్రీలు తప్పనిసరిగా లింగార్చన చేయవచ్చు. నిషిద్ధులు అనేది మాత్రం ఎంత మాత్రం కాదు. భర్త గల స్త్రీ మట్టితో చేసిన లింగానికి పూజ చేస్తే మిక్కిలి ప్రశస్తం. అంటే భర్త ఉన్నటువంటి స్త్రీ మట్టితో తయారు చేసినటువంటి లింగాన్ని పూజ చేసినట్లయితే పార్థివలింగాన్ని చాలా విశేషం. అలాగే భర్త లేనటువంటి వాళ్ళు స్ఫటికలింగము లేక రసలింగానికి పూజలు చేసుకోవచ్చు అంటుంది మహాశివ పురాణం. ఇది బాగా గుర్తుపెట్టుకుంటారు కదూ. సర్వే జనా సుఖినో భవంతు.